ప్రశ్నించే వ్యక్తి నన్నూరి నర్సిరెడ్డి గారు మీ యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాలని కోరుతా ఉన్నా.
గౌరవనీయులైనటువంటి సభాధ్యక్షులు, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అంజమ్మ మన అందరి అమ్మ, మాటల్లో మంచితనం, చూపుల్లో చురుకుదనం, పనులలో చక్కదనం, పార్టీలో పచ్చదనానికి నిలువెత్తు నిదర్శనం అంజమ్మ అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అక్క, ఈ సాయంత్రం అందరు మీరు బ్రహ్మాండంగా ఈ మీటింగ్కి వచ్చిండ్రు. అన్ని పార్టీల వాళ్ళు వస్తుండ్రు, అందరూ రకరకాల మాటలు చెప్తుండ్రు. ఓడు బ్రోకర్ మాటలు చెప్తుండు, ఓడు బోగస్ హామీలు ఇస్తుండు. ఇవాళ టీఆర్ఎస్ వన్ పరిస్థితి చూస్తే ఎమ్మెల్యేలు, ఎంపీలు, జడ్పీ చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, జడ్పీటీసీ, ఎంపీటీసీలు ఒక 5,000 మంది హైదరాబాద్ మీద మిడతల దండులాగా పడ్డారు. బస్తాలలో పైసలు తీసుకొని బస్తీలలోకి వస్తున్నారు. ఈ అక్కల కాడికి వచ్చి ఓటు అడగగానే మా అక్క ఒక ఆమె అడిగిందంట, ఈ ఓటుకు వచ్చినావు కొడుక బాగానే ఉంది కానీ మన వరద వచ్చినప్పుడు ఏడికి పోయినవురా అని అడిగిందంట. ఇవాళ నేను వానికి ఏం చెప్పాలనేటువంటి పరిస్థితి లేదు. నేనేం చేస్తాక్క, హైదరాబాద్ ఈడ మునిగింది, ఈ ముచ్చట మా కేసీఆర్కి చెప్దామంటే ఆడు మందుల మునిగిండు అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు ఎల్బీ స్టేడియంలో Kcr మీటింగ్ అవుతుంది. మీటింగ్ అవుతుంటే వాడు సీటీ దబాయించి కొడుతుండంట. Kcr ఆడు ఎవడరా ఊకే సీటు కొడుతుండు జర ఆపమని చెప్పిండంట. ఆడు అయినా ఇంటలేడంట. అరే పగలగాడు ఉండా జర పక్కోడు గుంజుకపోయి అడుగురు రానడంట. ఆ టీఆర్ఎస్ లీడర్ పోయి ఎందుకు కొడుతున్నావురా అంటే, అరే Kcr క్వార్టర్ వచ్చే మీటింగ్ ఆపుతలేడు ఆడేసి, నేను ఆపేసి వచ్చిన నేనెట్లా ఆపుతారా అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఈ రాష్ట్రం మొత్తం తాగుబోతులక్క, త్యాగాల తెలంగాణ మొత్తం తాగుబోతుల తెలంగాణ చేసిండు. ఇవాళ లిక్కర్ వినియోగంలో ఫస్ట్ ఉన్నాం మనం తాగుబోతు దాంట్లో. అందుకనే ఇవాళ రేట్లు పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ నూనూగు మీసాల యువకులు మొత్తం మద్యానికి బానిసలై 18 సంవత్సరాల వయసులోనే తాగి గోడలు పట్టుకునేటువంటి పరిస్థితి. ఇవాళ మొగోళ్ళకు సీసాలు అలవాటు చేసిండు, ఆడోళ్ళకేమో సీరియల్ అలవాటు చేసిండు. త్యాగాల తెలంగాణ మొత్తం తాగుబోతుల తెలంగాణ అయింది. అందుకనే ఇవాళ ఎక్సైజ్ వాడేమో తాగమంటుండు, మా పోలీస్ అన్న బయటికి రాగానే ఊదమంటుండు. తాగితే పన్ను కట్టాలి, ఊదితే ఫైన్ కట్టాలి, ఇది ఎటు పోవాలనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందా లేదా అని నేను స్పష్టంగా అడుగుతున్నా. అక్కలకి చాలా మందికి వచ్చిండు. పోయినసారి కేటీఆర్, Kcr, హరీష్ రావు ఆ పేడుమూతోడు వచ్చి చెప్తే మనం బాగా విన్నాం, డబల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది. ఇక ఈ సందులకు వచ్చి చెప్పిండ్రు, అక్క ఆంధ్రోడిది ఏం పరిపాలనే? తెలంగాణ రాష్ట్రం రాని ఇల్లంటే అస్తిత్వం, ఇల్లంటే ఆత్మగౌరవం. ఆంధ్రోడిచ్చిన ఇల్లు కోళ్ళ గుల్లలాగానే ఉంది. ఆల్మొగలు పండుకుంటే కాళ్ళు గోడలకు తగులుతున్నాయి, కాళ్ళు చాపుకొని పండుకునే పరిస్థితి లేదు. ఈ ఇసమంతా ఇంట్లో ఎట్లుంటారు ఆల్మొగలు? చల్ ఇది బాలేదు. ఆడోళ్ళు స్నానం చేస్తే బట్టలు మార్చుకోవడానికి చోటు లేదు. ఇవాళ అల్లుడు వస్తే ఈడ పండుకోవాలి, బిడ్డ వస్తే ఈడ పండుకోవాలి. ఈ ఒకే గదిలో ఆవులు, మేకలు, గొర్రెలు, బర్రెలు కట్టేస్తే ఇది ఏం పాడయింది? ఈ డబ్బా ఇల్లు మనకొద్దు బిడ్డ. తెలంగాణ రాష్ట్రం వస్తే డబల్ బెడ్రూమ్ వస్తుంది, హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, టాయిలెట్ ఉంటుంది, బాత్రూమ్ ఉంటుంది. ఇవాళ పిల్లర్ మీద పిల్లర్ వేసుకోవచ్చు, భవిష్యత్తు ఇంకో ఫ్లోర్ వేసుకోవచ్చు, ఆల్ మొగలు సాపుకున్నంత దూరం సాపి పండుకోవచ్చు అని చెప్పిండు. ఏ అక్క నన్ను కాలు మొత్తం వరకు వచ్చింది అక్క అని నేను అడుగుతున్నా. ఎవరికి ఇల్లు ఇయ్యలే. కానీ హైదరాబాద్లో ఫ్లెక్సీలలో చూస్తే పోస్టర్ల మీద ఇల్లు ఉంది. మనం అందులో చూసి నిలబడి అనుకోవాలి, ఓహో ఇది నాకే వస్తుంది, ఇలా సంసారం చేస్తున్నట్టు ఫీలింగ్ తప్ప ఎవరికి కూడా రాలేదు అక్క అని ఈ సందర్భం. మళ్ళీ ఊకేనన్నా చెప్పిండు ఆడొచ్చి, ఇగో నేను బస్తీలకు వచ్చినప్పుడు నాకు యాక మేకపోతును కొయ్యాలి, కళ్ళు తేవాలి, ఆర కొయ్యాలి, నాకు దావత్ ఇయ్యాలన్నాడు. అయ్యో ఈడు వస్తాడేమో ఇల్లు ఇస్తాడేమో అని తెచ్చిన మేకపోతు ముదిరిపోయింది, కళ్ళేమో పాసిపోయింది. ఈయన సొట్టకట్ల నా లొట్ట పుల్ల పెట్టాడు, ఆన్నే ఉండు మనం ఈయనే ఉన్నా మనకి ఇల్లు రాలేక అని అడుగుతున్నా. అందుకనే గతంలో ఈ పక్కా గృహాలకు శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు వానకు దారి, ఎండకు ఎండి, చలికి వణికి, నిల్వ నీడలేక పుట్పాతుల పైనో పూరి గుడిసెల కిందో తలదాచుకుని తలలే గుళ్ళేని జనం కోసం గుండెల కత్తుకొని పక్కా గృహాలను అప్పుడు ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు ఇచ్చిండు. ఇవాళ Kcr వచ్చిన తర్వాత మాటల మత్తుల దించుతాడు, తడిగుడ్డతో గొంతులు కోస్తాడు. ఇటువంటి మాటలు మీరు నమ్మొద్దని పదే పదే చెప్తున్నాక. అందుకనే నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, పాలిచ్చే బర్రెనేమి తన్నే దున్నపోతులు కొనుక్కోవద్దు. అందుకనే ఇవాళ Kcrకు ఓటేసి ఎట్లుంది అని ఆ సందులో అక్కని అడిగితే ఏముంది, ఏరి కోరి తెచ్చుకున్న మొగడు ఎగిరెగిరి తను ఎట్లుంటుందో గట్ల ఉంది అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అక్క ఓడన్న టీఆర్ఎస్ సన్నాసి వస్తే వాడిని గుసబెట్టాడు. అరే మీరు మాటలు చెప్పిండ్రు కదా, హైదరాబాద్ డల్లాసం చేస్తా, ఓల్డ్ సిటీ ఇస్తాంబుల్ చేస్తా, హైదరాబాద్కు 6 స్వాగత ద్వారాలు అన్నారు, 15 కోట్లతోటి చేపల మార్కెట్ అన్నారు, 120 కోట్లతోటి ఇంక్యుబేషన్ కేంద్రం అన్నారు, 10,000 కోట్లతోటి బస్తీలను మొత్తం అభివృద్ధి చేస్తానన్నారు. నువ్వు మా బస్తీలలో బంగ్లాలేరా అని పట్టుకో, ఆడేం చెప్తాడో చూడు. ఇలా కుల భవనాల నిర్మాణం లేదు, అమరవీరుల స్తూపం లేదు, జర్నలిస్టులకు భవన్ లేదు, అర్బన్ హెల్త్ సెంటర్ లేవు, శాటిలైట్ టౌన్షిప్ లేవు, హుస్సేన్ సాగర్ ఖాళీ చేస్తాడు, ఇందిరా పార్క్ చెరువు చేస్తాడు, ఎన్టీఆర్ స్టేడియం కళాభారతి అన్నాడు, బుర్జ్ ఖలీఫా టవర్లు అన్నాడు, బుర్కేసుకొని ఫామ్ హౌస్లో పండుకుండు. అక్క ఏం చెప్పాలి ఇవాళ? అందుకనే ఓడేమో కూలగొడతా అంటాడు, ఓడేమో ఎట్టెట్లా కూలగొడతావో నేను చూస్తా అంటాడు. ఓడంతా తొడలు కొట్టుకుంటూ వస్తుర్రక్క. తొడలు కొట్టేటోడు వద్దు, మనకు మెడలు కొట్టేటోడు రావాలి, డెవలప్ చేసేటోడు రావాలి. కావాలంటే మన అంజక్క గెలవాలి ఈడ. అది ఒకటి గుర్తు పెట్టుకొని మీరు అందరూ. గతంలో చంద్రబాబు నాయుడు ఏం చేసిండంటే రోడ్లు, రవాణా, త్రాగునీరు, ట్రాన్స్ఫార్మర్లు, సబ్ స్టేషన్లు, పాఠశాలలు, ప్రహరీ గోడలు, షాదిఖానాలు, దవాఖానాలు అన్నీ ఆయనే కట్టిండు. రోడ్లు వైండనింగ్ చేసిండు. 150 కోట్లతోటి గాంధీ హాస్పిటల్ చెప్పిండు. గాంధీ హాస్పిటల్ కడితే కరోనా వచ్చినప్పుడు మొత్తం గాంధీ హాస్పిటలే కాపాడింది. కరోనా వచ్చినప్పుడు Kcr ఏం చెప్పిండు అక్క అంటే, అరే కరోనా గిరోనా గజ్జున వనకాల తెలంగాణకు రావాలంటే అన్నాడు. 22 డిగ్రీల టెంపరేచర్ అంటే ఫైర్ అయిపోతుంది అని చెప్పిండు. మళ్ళీ సాయంత్రానికి బతికించే బలసాకాయలు తింటాం, దాంతో జాగ్రత్త అన్నాడు. ఇవాళ ఈయన మాటలు నమ్మితే, అందుకనే తాగి బండి నడిపితే ప్రమాదం, ఆ తాగి కారు గుర్తుకు వేసినా అంతకంటే ప్రమాదం అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకనే అక్క, ఇవాళ చాలా మంది యువకులు వచ్చిండ్రు. ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి లేదు, యువతకు ఉద్యోగం లేదు, యువతకు పెళ్లి లేవు, యువతకు పెట్టుబడి లేదు, యువతకు ఆదాయం లేదు, యువతకు ఆసర లేదు, బ్రతుకు భారం, భవిష్యత్ అంధకారం, డ్రింక్స్కో, డ్రీమ్స్కో, డ్రగ్స్కో, డ్రమ్స్కో అలవాటు పడి గలుస్తూ తిరిగే ఇలా గల్ఫ్కు వలస పోతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. అందుకనే ఇప్పటికే కాలాతీతం అవుతుంది. మీరందరూ మంచి మనసుతోటి అంజక్కని గెలిపించండి. తెలుగుదేశం పార్టీ వారు ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం కూడా మీ మధ్యనే ఉంటారు. ఇవాళ టీఆర్ఎస్ అని గెలిపిస్తే నువ్వు బునియాది తీయంగానే ఓడొస్తాడు, స్లాబ్ పోయంగానే ఓడొస్తాడు. ఇవాళ మేత మీద మలిగిండ్రు, ఇవాళ దున్నే కాడనేమో దూడెలమంటుండ్రు, మేసే కాడనేమో కోడెలమని చెప్తున్నటువంటి టీఆర్ఎస్ నాయకులకు మీరందరూ బుద్ధి చెప్పమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, స్వర్గీయ నందమూరి తారక రామారావు పెట్టిన పార్టీ మనది దొరల పార్టీ కాదు, మనది గడీల పార్టీ కాదు. కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి, ఎరకలి, మాల, మాదిగ, వడ్డల, బలిజ, లంబాడ, కోయ, ముదిరాజ, పెరిక, మేరు, కాపు, వైశ్య, యాదవ, వడ్రంగి, నేతా, గీతా, కార్మిక, కర్షక, బడుగు, బలహీన వర్గాల పార్టీ. ఆదిలాబాద్ నుంచి నల్లగొండ దాకా వివిధ ప్రాంతాలకెళ్ళి వచ్చే బతికే నా తెలంగాణ సోదరీమణులారా, ఒక్కసారి ఆలోచించండి, నిండు మనసుతో దీవించండి. టీఆర్ఎస్ నమ్ముకుంటే Kcr, చంద్రశేఖరరావు, హరీష్ రావు, కవితారావు, తారక రామారావు మనకు ఏమీ రావు, రావు, రావు. అందుకనే ఇలా సైకిల్ గుర్తు కోటేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
Thank you Narsireddy అన్న.